నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పోలీస్ వ్యవస్థని రాజకీయాలతో ముడిపెట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతూ ఉండడం. సో ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో వివాదాస్పదమవుతున్నాయి. పోలీస్ సంఘాలు, మాజీ పోలీస్ అధికారులు, అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ డ్యూటీలో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా ఇవాళ విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ అయినా, లేకుంటే గతంలో కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ అయినా, సో ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఇవాళ పోలీస్ అధికారులకి వార్నింగ్ ఇవ్వటాన్ని ఎట్లా చూడాలి? మరోవైపు అసలు గతంలో పోలీస్ వ్యవస్థ అంటే ఖచ్చితంగా మూడు సింహాలకు ప్రతీకగా కొంత ప్రజలకు, ప్రజల కోసం, ప్రజలకు అండగా, ప్రజలకు భద్రత కల్పిస్తూ ఉన్నటువంటి వ్యవస్థను కాస్త ఇవాళ నీరు గారుస్తూ వాళ్లకు అండగా ఉంటున్నారు, లేకుంటే వాళ్ళ వాళ్ళు పోలీస్ వ్యవస్థను కూడా రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు వాడుకుంటున్నటువంటి విధానాల పట్లే ఇవాళ ప్రజలు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో అసలు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు కానీ లేకుంటే కేటీఆర్ వ్యాఖ్యలు కానీ ఏ విధంగా చూడాలి? మనతో పాటు మాజీ పోలీస్ సీనియర్ అధికారిగా ఉన్నటువంటి రెడ్డన్న గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలు చూస్తుంటే కొంచెం విచిత్రంగా కనిపిస్తుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, బట్టలు ఉడదీస్తా, పోలీస్ అధికారులందరికీ కూడా వార్నింగ్ ఇస్తున్నా, వడ్డీతో సహా చెల్లిస్తా, ఎట్లా చూడాలి సార్ ఈ వ్యాఖ్యల్ని?
ఈ పోలీసు అధికారులందరికీ మాట్లాడడం చాలా బాధాకరం. ఇంకో విషయం ఏమంటే, ఈ ఏమైతే ఆయన భాష వాడినాడో అది చాలా చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కడు రిటైర్ అయిన పోలీస్ ఆఫీసర్ కానీ, ఇప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక్కసారి రిక్రూట్ అయితే దాదాపు నలభై సంవత్సరాల వరకు డ్యూటీ చేస్తారు. ఇప్పుడు నా నా వరకు నేనే తీసుకుంటే వెంగళరావు గారి దగ్గర నుంచి దాదాపు పది మంది ఎనిమిది పది ఎనిమిది పది మంది సీఎంలు మారిపోయారు. అంటే సీఎం మారినప్పుడల్లా పోలీస్ ఆఫీసర్ మారిపోతాడా?
ఎస్.
లేదు. సమాజంలో ఎంతమంది చెడ్డవారు ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా స మామూలుగా అంతవరకు ఉంటారు. ఇంకా అంటే ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్లో చెడ్డవారు అసలు ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చట్టాన్ని రక్షించాలి, సమాజాన్ని రక్షించాలి, దొంగలు ఇటువంటి దోపిడీదారులు ఎవరైనా ఉంటే వాళ్ళని నిర్వర్తించాలి. అటువంటి వారు డెఫినెట్గా తప్పులు చేయకూడదు. కాబట్టి బయట సమాజంలో ఉన్న వాళ్ళకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతంగా ఉండేవాళ్ళు, ఎథిక్స్, మేనర్స్, మారల్స్ కండక్ట్ చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉండాలి, ఉంటుంది కూడా. సో ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎంగా ఐదు సంవత్సరాలు పాలించారు. అంతకుముందు వాళ్ళ తండ్రి గారు కూడా సీఎంగా ఉన్నారు. చాలా మంచి పేరు తెచ్చుకున్న రాజశేఖర రెడ్డి గారు. అటువంటి కుమారుడు, అటువంటి వ్యక్తి కుమారుడు అయినటువంటి ఈ ఈయన ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం.
కానీ నాకు తెలిసి మీరు రాజశేఖర రెడ్డి గారి సీఎం టైంలో కూడా మీరు కూడా పనిచేసినట్టున్నారు.
ఎస్, నేను సీఎం గారు రాజశేఖర రెడ్డి గారికి పనిచేశాను. నాది కూడా కడప జిల్లా కాబట్టి వారు పేరుతోనే పలకరించే వ్యవహారం నాకు చాలా సన్నిహితంగా ఉండేవారు.
కానీ అప్పుడు పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది సార్ ప్రజెంట్?
సి పో పోలీసు డిపార్ట్మెంట్ని కొందరు పాలిటీషియన్స్ తమ తమ కోసం వాడుకుంటున్నారు, అందరినీ కాదు. వాడుకునే దానికి ప్రయత్నం చేస్తే నాకు వద్దు బాబు అని బయటికి వెళ్ళిన వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళ చెప్పుల చేతుల్లో చెప్పినట్టు వినే వాళ్ళ సంఖ్య మేబీ వేళ్లపైన లెక్కించుకోవచ్చు. అట్లా లెక్కించుకున్న వాళ్ళు ఈ పొద్దు ఇబ్బంది పాటు పడుతున్నారు. ఇప్పుడు చట్ట విరుద్ధంగా ఎవరు కాల్ప పాల్పడినా పాలిటీషియన్స్ మాటలని తర్వాత వచ్చే, ఇప్పుడు పుట్టినప్పటి నుంచి సచ్చేంత వరకు పాలిటీషియన్గా ఉండే ప్రైమ్ మినిస్టర్ గాను, సీఎం గాను, మినిస్టర్ గాను ఉండలేరు కదా.
ఎస్.
వాళ్ళ పీరియడ్ ఐదేళ్ళు పదేళ్ళు ప్రజలు మళ్ళీ ఎన్నుకుంటే మళ్ళీ వస్తారు. అట్లాంటి కాని సందర్భంలో వాళ్ళ మాటలిని వాళ్ళు చెప్పిన దానికి అధర్మంగా వ్యవహ ఎవరైనా ప్రవర్తిస్తే డెఫినెట్గా వాళ్ళు దానికి మూల్యం చెల్లించుకోవాలి. అనేక సందర్భాల్లో క్రితంలో కూడా ఇప్పుడు గుజరాత్ దగ్గర నుంచి అన్ని రాష్ట్రాల్లో ఎవరైతే తప్పుడు పనులు చేసినారు, ఈవెన్ బాంబేలో కూడా తప్పుడు పనులు చేసిన పోలీస్ ఆఫీసర్లు జైలుకు పోయినారు. ఊరు కొందరైతే ఇప్పుడు నార్కోటిక్ కేసులు పనిచేసిన వాళ్ళు కూడా జైల్లో ఉన్నారు, ఇప్పటికి ఇంకా జైల్లో ఉన్నారు. కాబట్టి తప్పు చేసిన వాళ్ళను మీరు డెఫినెట్గా మేము ఇప్పుడు వాళ్ళకి మామూలు మా మామూలుగా ఉన్న వ్యక్తి అయినా సమాజంలో పోలీసు వారు చెడ్డ పని చేస్తున్నారు అంటే డెఫినెట్గా వాళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చు, వాళ్ళపైన కేసులు రిజిస్టర్ చేయొచ్చు, ఇన్వెస్టిగేషన్ చేయించవచ్చు, ఆ విధంగా చేయొచ్చు. కానీ ఈ విధంగా అసభ్యకరమైన ప పదజాలం ఏది, బట్టలు ఊడబెరుకుతాను అనేది నిజంగా ఆ వ్యాఖ్య ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ విధంగా చేయడం చాలా దురదృష్టకరం. సమాజంలో కూడా ప్రతి ఒక్కరూ ఏమి ఈయన ఈ స్టేటస్లో ఉండి ఈ వ్యక్తి ఈ విధంగా కామెంట్ చేశారని అందరూ అనుకుంటున్నారు. నాకు కూడా బాధ అనిపిస్తుంది.
కానీ ఒకటి సార్, ఇప్పుడు ఇదే డిపార్ట్మెంట్లో మహిళలు కూడా ఉంటారు. మరి గుడ్డలు ఊడదీస్తాము అని మాట్లాడితే పోలీసులు అందరినీ ఒకే ఘాటిని కడితే ఏ విధంగా చూడాలి అసలు?
<laughs> నిజంగా ఆయన విచక్షణ జ్ఞానానికి వదిలేయాలి. ఈ విధంగా చాలా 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 బాధాకరమైన విషయం. పోలీసులందరినీ అనే మాట అనడం ఏమిటి అంటే అందరినీ బట్టలు ఇప్పుతారా? అది చాలా బాధాకరమైన విషయం. వారు మాట్లాడేస్తే ఎవరైనా మాకు అన్యాయం చేస్తే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం, వాళ్ళని ఎఫ్ఐఆర్లు కట్టిస్తాం, వాళ్ళపైన ఎంక్వైరీలు చేయిస్తామని చెప్తే తప్పులేదు ఎవరైనా. అదే పోలీస్ డిపార్ట్మెంట్ మీకు రక్షణ కల్పించే వాళ్ళు, ఇప్పుడు ఇందిరాగాంధీకి రక్షణ కల్పించే వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా పోలీసు వాళ్ళే. పోలీసు వాళ్ళు, మిలిటరీ వాళ్ళు, ఎవరైనా వాళ్ళు రక్షణ కల్పించేవాళ్ళు. వాళ్ళు అందరినీ అంటే మీకు రక్షణ కల్పించే వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడతారు కదా, అంటే ప్రతి ఒక్కళ్ళు బాధపడతారు కదా. ఆ విధంగా మాట్లాడకూడదు ఆ వ్యక్తి. ఎందుకంటే మీకు వేరే విధంగా ఎవరైనా మీకు కానీ మీ పార్టీకి కానీ ద్రోహం తలపెడితే డెఫినెట్గా వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయి, మేము కూడా ప్రభుత్వంలోకి వస్తామని చెప్పడంలో తప్పు లేదు అంతవరకు. అంతేగాని మేము వస్తే మేము బట్టలు ఇప్పుతాం, షర్ట్లు ఇప్పుతాం, ప్యాంట్లు ఇప్పుతాం అనేది నిజంగా బాధాకరమైన విషయం. ఇటువంటి వ్యాఖ్యలు ఆయన స్థాయికి ఇవి తగినవి కాదు. అది కాదండి, మీరు పాలిటీషియన్స్గా ఉన్నవాళ్ళు కారే రాజులు రాజ్యములు కలిగరే వారేరి, వాళ్ళంతా ఉన్నారు. మా శిబి చక్రవర్తి, పురూరవుడు, పురూరగుచ్చుడు, మహానుభావుడు అశోక చక్రవర్తి, ఇంత గొప్పవాళ్ళు పనిచేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన ధర్మాన్ని, గొప్పతనాన్ని, ఇప్పుడు అశోకుడు చేసిన గొప్పతనాన్ని మనం కీర్తిస్తూ అశోక చక్రాన్ని మనం మన ఫ్లాగ్లో పెట్టుకున్నాము.
అవును.
అంతటి గొప్పవాళ్ళు, మీరు గొప్ప పని చేయండి మేము శ్లాఘిస్తారు. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడితే మరి చాలా ఇబ్బందికరమైన విషయం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఆ రోజు ఈ విధంగా మాట్లాడారనే మాట మీరు అనిపించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది చాలా
కానీ ఇదొక అంశం అయితే అంతకు ముందు కూడా ఒక వారం పది రోజుల క్రితం అనుకుంటా నాకు తెలిసి, ఏదో ఒక లీడర్ల పైన కేసులు నమోదు చేస్తే ఏ డిఎస్పీ అయితే మీ మీద కేసులు పెట్టాడో ఆ డిఎస్పీతో మళ్ళీ సెల్యూట్ కొట్టిస్తా అంటూ కూడా వాళ్ళకి హామీ ఇవ్వటాన్ని దీన్ని ఎట్లా చూడాలి అసలు? అంటే పోలీస్ వ్యవస్థనే ఒక రకంగా రాజ్యాంగాన్ని, పోలీస్ వ్యవస్థని కొంత అపహాస్యం పాలు చేసేలాగా అనిపించలేదా సార్?
ఈ బట్టలు ఊడబెరుకుతామని ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఏమనిపోతుందంటే చులకన భావం అయిపోతుంది పోలీసుల పట్ల. అంటే పోలీసులు పాలిటీషియన్స్ ఏం చెప్తే అది చేస్తున్నారు, అందుకే ఈ విధంగా అన్నారు.
ఎస్
అంటే వాళ్ళు నేనున్నప్పుడు నా మాట విన్నారు, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మాట ఉంటున్నారు. అంటే పోలీసులు ప్రజాప్రతినిధులు చెప్పిన పనులే చేస్తారు, వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఉంటారు, మిగతా వాళ్ళు ఏమి చెప్పినా వినిపించుకోరు అనేటువంటి భావన ఏర్పడుతుంది. నిజంగానే చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఇటువంటి భాషను ఉపయోగించకపోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంటు మిగతా డిపార్ట్మెంట్లు వందల కొద్ది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్లో one of the thing is police department. ఇప్పుడు మీ మాట లేని వాళ్ళు ఆర్టీసీలో ఉండొచ్చు, are and below ఉండొచ్చు, మీ అన్నిట్లో ఉండొచ్చు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మర్డర్ జరిగింది అనుకో, ఎఫ్ఐఆర్ కట్టద్దని చెప్పలేరు కదా.
ఎస్
మిగతా దాంట్లో చెప్తే చెప్పొచ్చు, కానీ మీరు ఎఫ్ఐఆర్ఏ కట్టద్దు, మీరు పంచనామానే చేయొద్దని చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. అట్లాంటిది చట్టపరంగా చట్ట చట్టపరంగా వాళ్ళు పనిచేయాల్సి వస్తుంది నూటికి నూరు పాళ్ళు. కొందరు ఇన్వెస్టిగేషన్లో పొరపాట్లు చేసిన కొందరు మాట్లాడిన పొరపాట్లు చేసిన వాళ్ళ సంఖ్య కూడా ఉంది. ఎందుకంటే సమాజంలో నుంచి వచ్చిన వాళ్ళే పోలీసులు. సమాజంలో ఎంతమంది చెడ్డవాళ్ళు ఉంటారో పోలీస్ డిపార్ట్మెంట్లో అంతమంది కాకపోయినా కొంచెం తక్కువ మంది అన్నా ఉంటారు. మిగతా వాళ్ళలాగా పాలిటీషియన్స్లో లేరా, ఇంకా ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆస్కారం ఎక్కువ. అందులో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా well qualified, well trained, qualified trained. అదే ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు చేసిన తప్పుకి అందరినీ మీరు ఒకే ఘాటును కట్టేసి అందరికీ బట్టలు ఇప్పుతామనడం నిజంగా
కానీ ఒకటి సార్, అంటే చర్యలు తీసుకుంటాము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, శాశ్వతంగా చంద్రబాబు సీఎంగా ఉండడు, మేము ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లిస్తాం, మాకు అన్యాయం చేస్తాం అంటే ఎందుకు ఈ తరహా ధోరణిలో వెళ్ళిపోతున్నారు రాజకీయ నాయకులు అనేది?
ఈ నిజంగా
అంటే మీరన్నట్టు ఎంక్వైరీలు చేయొచ్చు, పోలీసుల పట్ల కూడా కక్ష సాధింపు ఎందుకు అనేది కదా.
అదే అదే అర్థం కాదు. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా ఇప్పుడు ఎవరైనా తప్పు చేయొచ్చు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో అంతకుముందు టెలిఫోన్ ట్యాపింగు జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది, వాళ్ళు ఫేస్ చేస్తారు.
ఎస్, కోర్టులో ఉన్నారు వాళ్ళ.
చెప్పు, కోర్టులో ఉన్నారు, చాలామంది సస్పెండ్ అయి ఉన్నారు. తప్పు చేస్తే డెఫినెట్గా వాళ్ళు they will they will have to face. ఇవాళ కాకపోయినా రేపు మీరున్నా, మీరు ప్రభుత్వం రాకపోయినా ఇంకో ప్రభుత్వం వచ్చినా వదలరు కదా. ఆ ప్రభుత్వం రాకపోయినా ప్రజలు ప్రజా ప్రయోజనాల పట్ల ఎవరో హైకోర్టులో ఉన్న సుప్రీంకోర్టులో ఉన్న పిటిషన్ వేస్తే ఎంక్వైరీ అయితే డెఫినెట్గా జరుగుతుంది కదా. కానీ ఎందుకో ఈ మధ్యకాలం
ఎందుకు ఈవెన్ మీరు అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఐపీఎస్ల మీద ఎంక్వైరీలు వేసినటువంటి ఘటనలు ఉన్నాయి, కొందరు తొలగించినటువంటి ఘటనలు ఉన్నాయి, నడుస్తున్నాయి కదా కేసులు కొన్ని.
ఇప్పుడు డెఫినెట్గా, ఎందుకంటే తప్పు ఎవరు చేసినా తప్పే. ఒకవేళ తప్పు చేయని వాడిని మీరు శిక్షించాలని చూస్తే కోర్టులు ఉన్నాయి. మీరు కానీ నేను కానీ ఎవరైనా తప్పు చేయకుండానే నేను ఒకరిని కక్ష తీసుకోమని నేనే చెప్పాను అనుకోండి, అంతటితో ఆగిపోదు కదా. సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉంది. వాళ్ళు ధర్మాత్మ ధర్మంగా వాళ్ళు చూస్తారు, చట్టపరంగా వాళ్ళు చేయలేదంటే వాళ్ళని శిక్షిస్తారు. అంతేగాని చట్టాన్ని నా చేతిలోకి తీసుకుంటాం, బట్టలు ఊడబెరుకుతాం అంటే నిజంగా అది
కానీ ఈ వ్యవహారం ఆంధ్రప్రదేశ్కి ఫుల్ స్టాప్ పడలేదు సార్. ఇక్కడ తెలంగాణలో కూడా సేమ్ ఇటువంటి సిచ్యువేషన్. కేటీఆర్ ఇప్పటికి కూడా వరుసగా వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు బహిరంగ సభల్లో కానీ పార్టీ మీటింగుల్లో కానీ. ఎందుకంటే రాజకీయ వ్యవస్థలోకి పోలీస్ వ్యవస్థని కొలైడ్ చేసేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఇది చాలా బాధాకరమైన విషయం. అంటే వీళ్ళు ఈ మా కొంచెం సమన్వయం కోల్పోయి మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. సో తొందరపాటు చర్య, దుందుడుకు చర్య, తొందరపాటు చర్య. ఎందుకంటే మనం మాట్లాడుతున్నాము, రేపొద్దున్నే సమాజంలో ఎటువంటి వ్యాఖ్యాతాలు వినపడతాయి. మీరున్నప్పుడు ఇప్పుడు పొరపాటున వారే కాదు, రాజశేఖర రెడ్డి కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, విజయభాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే అంజయ్య గారు కానివ్వండి, వీళ్ళు ఉన్నప్పుడు ఎవరన్నా చేసి ఉంటే ఆయన ఉన్నప్పుడు ఫలానా ఆయన ఆ విధంగా చేశారని ఇవాళ అనుకుంటారు కదా. ఆ విధంగా చెడ్డ పని చేసింటే డెఫినెట్గా ఎంక్వైరీ ఫేస్ చేస్తారు, సస్పెండ్ అవుతారు, డిస్మిస్ అవుతారు, జైలుకు పోతారు. చాలామంది పోలీస్ ఆఫీసర్లు జైల్లో ఉన్నారు. ఇప్పుడు చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు బాంబేలో అంతకుముందు జరిగిన కే ఎన్కౌంటర్లలో ఆయనకు తప్పిదమని చెప్పి తెలిస్తే అరెస్ట్ చేసినారు, జైల్లోనే ఉన్నారు. వాళ్ళకు ఉరి శిక్ష, జైలు శిక్షలు పడిన సందర్భాలు ఉన్నాయి.
కొందరు ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫోన్ ట్యాపింగ్ కేసులో దేశానికి రానటువంటి పరిస్థితి, ప్రభాకర్ రావు లాంటి వారు
అవును, దేశాలకి అవును, ఎంత ఇబ్బందికరమైన విషయం. ఆయన మాటలని చేసినారు కాబట్టి ఎవరు చెప్పారనేది ఇంకా తెలియటం లేదు. కానీ ఎవరు చెప్పినా ఒకరి మాటలని చేసినారు, తమ స్వార్థం కోసం చేసినారు.
చేసిన సిచ్యువేషన్ అయితే ప్రైమ్ ఆఫీస్ నుంచి తేలిపోయింది.
ఎస్, డెఫినెట్గా అయిపోయింది, తేలిపోయింది. సో ఈ విధంగా ఏమైపోతుందంటే ఏదైనా ఎవరైనా పలు పాలిటీషియన్స్ మాటలిని పోలీస్ ఆఫీసరు ప్రజలకో లేకపోతే డిపార్ట్మెంట్కో ద్రోహం చేస్తే డెఫినెట్గా ఇవాళ కాకపోయినా రేపు మీరు ఒకవేళ రాకపోయినా ఇంకోళ్ళు వచ్చినా మీరు వచ్చినా డెఫినెట్గా ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే కాదు, ఇప్పుడు మీరు వచ్చి మళ్ళీ తీసుకోకపోయినా వే వేరే వాళ్ళు ఎవరైనా హైకోర్టులోనో సుప్రీంకోర్టులోనో పిటిషన్ వేస్తే అది ఎంక్వైరీకి వస్తే బయటకు పడతాయి, అన్నీ బయటపడతాయి కదా, వదలరు కదా. కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం
కానీ ఇప్పుడు పోలీస్ అధికారుల్లో కూడా సార్ కొంతమంది ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చెప్తే చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందా, లేకుంటే మేము చేయము అని చెప్పి రిజెక్ట్ కూడా చేసే పరిస్థితులు ఉంటాయా?
చాలామంది ఆ విధంగా చేయను అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మేము మేము కూడా చెప్పినాము ఒక సందర్భంలో, సార్ నేను చేయను అన్నాను, ఏం చేస్తారు? లోకల్ పోలీసు నుంచి సిఐడికి వేసినారు, అక్కడ నుంచి ఇంటెలిజెన్స్కి వేసినారు, అంతే కదా. ఏమవుతుంది, నా జీతం అయితే నాకు వస్తుంది, ఆడిపోతుంది, జీతం రాకుండా పోదు కదా. అంతేగాని మరీ అధర్మంగా ఇప్పుడు పోయి ఎందుకు చేస్తాము?
అంటే వాళ్ళు చెప్పారు కదా ఖచ్చితంగా చేసి తీరాలని అట్లాంటిది.
అది కాదు, ఎవడో పోయి దారంటి పోయి మర్డర్ చేయమంటే మళ్ళీ ఆయన ఉండి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనకైతే ఏం కావాలా? అదే కాదు, అసలు ఎందుకు చేయాలా ఒకరికి ద్రోహం? మీ మాటలు ఇంకొకరికి ద్రోహం ఎందుకు చేయాలా? ఉద్యోగం పోతుంటే ట్రాన్స్ఫర్ చేస్తారు అంతే కదా, ఇంకో దగ్గర పోతాము. ఒకవేళ నేనే తప్పు చేస్తే సస్పెండ్ చేస్తాం, డిస్మిస్ చేస్తారు, ఉరిచి ఉరికంబం కూడా ఎక్కచ్చు. అందుకని అబద్ధాలు ఎందుకు చెప్పాలా? ఒకళ్ళ మాట ఇప్పుడు చట్టపరంగా చేయాలా? చట్టపరంగా ఎస్, చట్టపరంగా చేసేటప్పుడు కొన్ని చిక్కులు ఎదురవుతాయి, ఎదురైతే ఫేస్ చేయాల్సిందే. ఇప్పుడు లాకప్లో ఒకరిని తీసుకొచ్చేస్తాం, మనం కొట్టం తిట్టం ఏమి చేయం. వాడికి ఏదో హార్ట్ ప్రాబ్లం ఉంటే చచ్చిపోతాడు. ఈ ఎస్ఐనో ఇన్స్పెక్టర్నో డిఎస్పీనో సస్పెండ్ చేస్తారు. అదే ఎప్పుడు తెలుస్తుంది ఈయన ఇది కాదు అని చెప్పినప్పుడు. మకా మసీద్ బాంబు బ్లాస్ట్ అయింది, ఫైర్ ఓపెన్ చేసినాము, మా అందరిపైన కూడా జస్టిస్ భాస్కర్ రావు కమిషన్ వేసినారు, ఎంక్వైరీ ఫేస్ చేసినాము. ప్రజలను కాపాడే కా ప్రజలను కాపాడామని లాస్ట్లో జస్టిస్ వారే ప్రశంసించారు. సో ఆ విధంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనము ప్రజల కోసం పనిచేయాలి, ప్రభుత్వం ప్రభుత్వం కోసం కూడా పనిచేయాలి. ప్రభుత్వము ధర్మంగా న్యాయంగా చెప్తే డెఫినెట్గా ప్రాణాలకు, ఇప్పుడు ఎవరో ఈ కొట్టుకుపోతూ ఉంటారు మన కళ్ళ ముందే, లేదా ఒక ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనది. పోతాము అక్కడ పోయి ఫైర్లో చిక్కుకొని చచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి, కాపాడడానికి పోయి చిక్కిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు బాంబ్ బ్లాస్ట్లో అంత సందర్భం ఇప్పుడు మాకందరికీ దెబ్బలు తగిలినాయి, మాకు అందరికీ దెబ్బలు తగిలినాయి. సో ప్రాణాలకి తెగించి కాపాడతారు. ఇప్పుడు are and B డిపార్ట్మెంట్లో ఉండే ఆయన, లేకపోతే ఎక్కడో కూర్చొని ఉండే ఆయన, ఏదో వేరే డిపార్ట్మెంట్లో పనిచేసాను టీచర్లకు దెబ్బలు తగలవు కదా.
ఎస్.
ఓ ప్రాణాలకు తెగించి పో పోరాడేది పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మిలిటరీ వారు. వాళ్ళు వాళ్ళ పట్ల ఈ విధంగా నిజంగా మాట్లాడడం నిజంగా
కానీ ఒకటి సార్, ఇప్పుడు యాక్చువల్గా ఏ పొలిటీషియన్స్ అయితే వాళ్ళ పోలీసులకి, పోలీస్ అధికారులకి కొమ్ము కాయనటువంటి వాళ్ళకి, లేకుంటే కొమ్ము కాసే వాళ్ళకి వార్నింగ్లు ఇస్తున్నారో ఆ పోలీస్ అధికారులే కదా వీళ్ళకి భద్రత కల్పించి ఎక్కడైనా బయటకు వస్తే ఇదే రాజకీయ నాయకులకి.
డెఫినెట్గా ఎవరై ఎవరైనా ఇప్పుడు ఒక మాట అంటారు, ఇప్పుడు మిమ్మల్ని నేను కాక తిట్టింటా, మీరు చెప్తే నేను అరెస్ట్ చేసి ఉంటానయా, మీరు దొంగతనం కేసులోనో, దోపిడీ కేసులోనో, మానభంగం కేసులోనో, లేదు ఒక వేరే కేసులోనో మీరు యాక్సిడెంట్ చేసి తాగేసి యాక్సిడెంట్ చేసిన కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను. మీరు సీఎం గానో హోమ్ మినిస్టర్ గానో వస్తే మీకు సెల్యూట్ కొడతాను, నా బాధ్యత అది. మీకు కాదు నేను కొట్టేది, మీ హోదాకి. నేను I'm saluting for your me హో హోమ్ మినిస్టర్కి సెల్యూట్, మీ మినిస్టర్కి సెల్యూట్ కొడతాను, మీ ఎమ్మెల్యే, మీ ఆ పదవికి గౌరవం. అంతే. నేను కొడుతున్నానంటే నేను సరెండర్ అయిన కాదు, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో లేకపోతే నాలాంటి ఇంకోటి వచ్చానే సెల్యూట్ కొట్టాల్సిందే. నేనే నేను డిపార్ట్మెంట్లో ఉన్నాను కాబట్టి సెల్యూట్ కొడుతున్నా, లేకపోతే ఎందుకు కొడతాను? ఏమవసరం ఉంది? ఇప్పుడు ప్రజలు నీకు ప్రేమగా ఉంటే నమస్తే సార్ అంటారు, లేదంటే పోరపో అంటారు, అంతే కదా. డిప డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు ఫలానా ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి విష్ చేయాలా, ఆ విధంగా చేస్తే చేస్తారు, తప్పేముంది, చేయాల్సిందే. ఇప్పుడు ఒక దోపిడీ దొంగను తీసుకొచ్చి లేదు ఒక మర్డర్ని తీసుకొచ్చి సీఎంని చేస్తే సెల్యూట్ కొట్టిన దానికి లేదు కదా,
ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఉంది. ఎందుకంటే తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఇప్పుడు ఎవరైతే కేసులు పెట్టారో అతన్ని రాజకీయంగా పదవి ఇచ్చి అదే డిఎస్పీతో సెల్యూట్ కొట్టిస్తానని చెప్పే చెప్పే ఉద్దేశమా?
తప్పదు, అది తప్పదు తప్పదు. ఇప్పుడు ఆయనే ఇప్పుడు ఎవరైతే చెప్పినారో ఆయన హోమ్ మినిస్టర్, సీఎం లేదా ఇంకో ప పదవో ఇచ్చి వచ్చినా అనుకో సెల్యూట్ కొడతాం, అంతెందుకు. ఇప్పుడు తండ్రి కానిస్టేబుల్గా ఉండి కొడుకు ఎస్ఐగా వస్తే సెల్యూట్ కొడతాడు తండ్రికి. అంటే తండ్రి కాళ్ళు పట్టుకోవాల్సిన కొడుకు పదవిలో రాగానే, నేను చూసినా చాలామందిని ఎస్ఐగా ఇన్స్పెక్టర్గా వచ్చిన ఉంటే కానిస్టేబుల్గా ఉండదు ఉన్నారు.
అదే జిల్లాకి ఎస్పీలకు వచ్చిన ఐపీఎస్లు కూడా ఉన్నారు కొంతమంది.
తండ్రి నేను పెట్టను నా కాళ్ళు పట్టుకోవాలి వాడంటే అవుతుందా? అది కాదు. దీనికి ఒక ప్రోటోకాల్ ఉంది, ఆ ప్రోటోకాల్ ప్రకారం చేయాల్సిందే, తప్పదు. ఎవరు వచ్చినా ఎస్ ఆ గౌరవం ఇచ్చాలి, గౌరవం ఇస్తావు ఎవరికి, పదవికి, మనిషికి కాదు ఇక్కడ
కానీ పోలీసు శాఖకి, పోలీస్ శాఖలో ఉంటున్న అధికారులు కించపరుస్తూ మాట్లాడి అదే శాఖతోటి ఇప్పుడు వాళ్ళు ఎక్కడన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఆయన రాప్తాడు రామగిరికి తిరిగితే భద్రతా వైఫల్యం అని వాళ్ళ బురద జల్లుతున్నటువంటి నేపథ్యంలో ఆ పోలీసు అధికారులు లేకుండా తిరిగే పరిస్థితి లేదు కదా బయట.
డెఫినెట్గా. ఎందుకంటే మీకు అగెనెస్ట్ పార్టీలు ఉంటాయి, వాళ్లకు మీకు వైషమ్యాలు ఉంటాయి. డెఫినెట్గా వాళ్ళు ఏదో ఒక రకంగా ఎవరో ఒకరు ఏదైనా అభద్రత కల్పించే పరిస్థితి భావించవచ్చు. అట్లేం కాదు. ఒకవేళ ఆయన ఆ విధంగా వ్యాఖ్యానించినా కూడా మా విద్యుక్త ధర్మం ఏమంటే ఒక వ్యక్తిని కాపాడాలి. ఆయన ఒక హోదాలో ఉన్న వ్యక్తి, మాజీ సీఎం, ఒక ఎమ్మెల్యే, డెఫినెట్గా ఆయన ప్రాణాలని పోలీస్ డిపార్ట్మెంట్, ఒకవేళ ఆయన ఎంత చెడ్డగా మాట్లాడినా మా ప్రాణాలని పణంగా పెట్టి ఆయన్ని రక్షించే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్.
కానీ ఓవరాల్గా సార్ ఇప్పుడు గతంలో మీరు డ్యూటీలో డిపార్ట్మెంట్లో పనిచేసినప్పటికీ ఇప్పుడున్న రాజకీయాలకి ఇప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థలకి ఏం మార్పు చూస్తున్నారు మీరు?
డెఫినెట్గా ఎథిక్స్, మారల్స్ అనేటివి కొరబడ్డాయి. అదేవిధంగా అందరిలో కొరబడ్డాయి, సమాజంలోనే కొరబడ్డాయి. మీరు చూడండి, ఇన్ని వైట్ కాలర్ అఫెన్సెస్, ఇన్ని చీటింగ్ కేసెస్, ఇన్ని మనీ లాండరింగ్ కేసెస్ ఎక్కడ ఎప్పుడూ లేవే. ఇప్పుడు ఎందుకు పెరిగిపోయినామంటే సమాజంలో ఎథిక్స్ లేవు, మేనర్స్ లేవు. ఏమైనా కానీ ఎవరినైనా ఎదుటివాడిని మోసం చేసో, భయపెట్టు బాపట్టు, నేను డబ్బు సంపాదించుకోవాలా, అది దానికోసం ఎంతటికైనా దిగజారాల. ఏ అందరూ కూడా ఎంతటికైనా దిగజారి నేను డబ్బు సంపాదించాలి, అదొక్కటే పరమావధి. ముందు కాలంలో అట్లేదు. నలభై యాభై ఏళ్ళ క్రితం వాడా అయ్యా ఏమయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఆయన అటువంటి వాడు కాదు, తప్పు, మీరు ఏ విధంగా వ్యాఖ్యానించొద్దు అనేవాడు. ఇప్పుడు కాదు, డబ్బులున్న కోటీశ్వరుడి దగ్గర పోతే ఆయన ముందుకు పోయి చెప్తారు, ఆయన దేవుడు వాడు అంతవరకు పది మర్డర్లు నాలుగు మానభంగాలు చేసింటాడు, మన దగ్గర డబ్బు కూడా ఉందని వాడి పట్ట మాట్లాడేది. ఎందుకంటే సమాజంలో అంతా ఆ విధంగానే తయారైంది. సో సమాజంలో ఈ మార్పు వచ్చింది, అందువల్లనే ఈ విధంగా జరుగుతుంది.
సో ఇది ఇంకా కొనసాగే అవకాశం ఉంటుంది ఈ పరిస్థితులు, లేకుంటే ఏమన్నా కొంత పోలీస్ శాఖ అనగానే ప్రజల్లో కూడా మేము ఇట్లా మాట్లాడితే గౌరవం తగ్గుతుంది అని ఏమన్నా రాజకీయ నాయకుల్లో కొంత అలర్ట్నెస్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఈ పొద్దు కాకపోయినా రేపు తెలుస్తుంది. ఎప్పుడైనా ఈ విధంగా వ్యాఖ్యానం, ఇప్పుడు వారు వ్యాఖ్యానించిన తర్వాత వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఈ విధంగా చెప్పాను కదా, రేపు పొద్దున్నే ఆయనకు ఉంటారు కదా తెలిసిన వ్యక్తులు, మంచివాళ్ళు, ఫ్రెండ్స్, ఆ హోదాలో పనిచేసిన వ్యక్తికి చాలామందే ఉంటారు ఫ్రెండ్స్ అంతా. ఏం సార్ మీరు ఈ విధంగా మాట్లాడారు, బాగా అనిపించలేదు, ఎక్కడికి వెళ్ళినా ఏంటయ్యా మీ సార్ ఈ విధంగా మాట్లాడారు అంటారు. అట్లాంటప్పుడు ఆయన దీని గురించి తర్కించుకుంటారు. తర్కించుకొని దాన్ని ఈ ఈ ఈ ఇది ఏమైతే గ్యాప్ ఉందో, ఏ విధమైతే వ్యాఖ్యానం వల్ల ఆయనకు కొంచెం చెడ్డ పేరు ప్రాప్తించిందో దాన్ని సరిచేసుకోవడానికి ఆయన ఇతరులతో చర్చించి ఏ విధమైన చర్య తీసుకున్నా తీసుకోవచ్చు, లేదా ఆయన ఇష్టం, ఆయన విజ్ఞతగా వదిలేస్తారు.
కానీ ఒకటి సార్, అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డికి ఇది అంత ఎండ్ కాల. గతంలో టీడీపీ అప్పుడు అధ్యక్షుడిగా ఉంటున్న అచ్చెన్నాయుడు కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు బహిరంగ సభలో ఎందుకు వచ్చారు పోలీసులు అంటూ కూడా ఆయన కూడా ఒక వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం ఇప్పటికి కూడా సోషల్ మీడియా ట్రోల్ అవుతూనే ఉంటుంది. కానీ సహజంగా ఎందుకు పోలీసుల పట్ల టార్గెటెడ్గా లేదంటే ప్రతిపక్షంలో ఉన్న పోలీసుల పట్ల ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తే అంటే ప్రజల్లో ఏమన్నా వీళ్ళు హీరోలుగా చెప్పుకునే ప్రయత్నం, లేకుంటే ప్రభుత్వాన్ని విమర్శించిపోయి వీళ్ళని విమర్శించడమా?
ఒకటేమంటే ప్రభుత్వాన్ని కాదు, అంటే మా వాళ్ళు మీరు తప్పు చేసినా మీరేమి చేయకండి అనేటువంటి భావన ఒక రకంగా, అంటే మా వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకు కూడా మీరేమి చేయకండి అనే భావన కలిగించడానికో, లేదా ఒక ధైర్యాన్ని కల్పించడం, మా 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 నాయకుడు ఉన్నాడు మమ్మల్ని కాపాడతాడు అంటే ఎదుటివాడిని భయపెట్టి ఎదుటివాడిని కించపరిచి మాట్లాడితే జేజేలు పలుకుతారు జనరల్గా. అది ఎవరు అంటే వాళ్ళ ఇది ఈ మాటల యొక్క వ్యత్యాసాన్ని గమనించిన వాళ్ళు.
సో అప్పుడు పోలీసులు విలన్లుగా చూపించే ప్రయత్నం ప్రజల్లో.
అది డెఫినెట్గా దాన్ని ప్రజలకి అంటే అక్కడున్న తన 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 మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంతోషపెట్టడం కోసము, లేకపోతే తన వల్ల కొందరు బాధపడి తప్పు చేసి ఉంటారు అనుకో, వాళ్ళు పోలీసు వాళ్ళు ఏదైనా చర్య తీసుకొని ఉంటారు, దాన్ని వాళ్ళని ఉపశమనం చేయించడానికి ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తారు.
సో ఇట్లా ఇట్లా గతంలో అనంతపురం జిల్లాలోని గోరంట్ల మాధవ్ అప్పట్లో జేసీ దివాకర్ రెడ్డి మీద, ప్రభాకర్ రెడ్డి మీద, చంద్రబాబు మీద మాట్లాడి ఏకంగా ఆయన వైసీపీలో ఎంపీ అయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
<laughs> అదే చెప్తాను కదా, అదే చెప్తున్నాను కదా, ఎథిక్స్ మారల్స్ కొరబడి అందరూ మారల్స్ కొరబడిన తర్వాత ఏముంది, సి చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడి హీరోని అనిపించుకుంటే ఇవాళ కాకపోయినా రేపు హిస్టరీ.
అంటే ఆయన హీరో అయిపోయి తిరగబడి.
ఇప్పుడు మనం గొప్ప గొప్ప వాళ్ళని ఏ విధంగా, శిబి చక్రవర్తిని ఎందుకు గొప్పగా అనుకుంటున్నాం, ఆయన చేసిన గొప్ప పని గురించి. ఇప్పుడు మనం అబ్దుల్ ఆయన ప్ర ప్రైమ్ ప్రెసిడెంట్ని అబ్దుల్ కలాం గారిని ఎందుకు పొగుడుతున్నాం? ఆయన రెండు రిటైర్ పోయేటప్పుడు రెండే రెండు సూట్ కేసులు, మిగతా ఏమి లేవు. అంత సింపుల్ లైఫ్. ఆయన ఈ రోజుకి కీర్తించుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనం తీసుకుంటే ప్రా ఇప్పుడు చాలామంది ప్రముఖులు ఉన్నారు. సా టంగుటూరి ప్రకాశం పంతులు ఉన్నారు, ఆయన ప్రజల కోసం చేశారు. చివరికి రైల్వే టికెట్ కూడా నా దగ్గర లేదురా, నేను విన్నాను, రైల్వే టికెట్ లేదు కూడా బుక్ చేయరా అని, అంత హానెస్ట్. నీలం సంజీవయ్య ఉన్నాడు, ఆయన హానెస్ట్గా పనిచేసినాడు. సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పటికీ కీర్తించుకుంటున్నాం. అంటే వాళ్ళు పనిచేశారు, మంచివారు కాబట్టి మీరు రేపొద్దున్నే ఇది కూడా హిస్టరీలో మిగిలిపోతారు కదా. మీరు చెడ్డ పని చేస్తే డెఫినెట్గా మిగిలిపోతారు. ఇప్పుడు ఆయన స్కామ్ చేశాడు గుజరాత్లో, అదేది మన అదే పశుగ్రాసం కేసులో, దానా దానా కేసులో ఆయన జైల్లో ఉన్నాడు.
దానా
ఆయన చేసిన చెడ్డ లాలూ ప్రసాద్ యాదవ్ గారు, ఆయన ఇప్పుడు ఎవరు చేసింది వాళ్ళు అనుభవించి తీరాల్సిందే.
లాలూ ప్రసాద్.
ఇప్పుడు మీరు ఏదన్నా చేయండి, మీ వాళ్ళ కోసం నిజంగా మీ పార్టీలో ఉన్న వాళ్ళ కోసం మీరు వెన్నుదన్ను ఉండాల్సిందే, మీరు సహాయం చేయాల్సిందే, వాళ్ళు ఇబ్బంది పడకుండా. ఎందుకంటే మీకోసం పనిచేసే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడానికి మీరు అన్ని చర్యలు తీసుకోవాలి. కానీ ఆ చర్య తీసుకొని చర్యలు తీసుకునే క్రమంలో మిమ్మల్ని మీ అన్బ్యాలెన్స్డ్గా నోటుకొచ్చినట్టు మీరు మాట్లాడి ఆ డిపార్ట్మెంట్ని కించపరిస్తే మిమ్మల్ని మీరు కించపరుచుకున్నట్టే. ఎందుకంటే మీకు రక్షణ ఇచ్చేవాళ్ళు వాళ్ళే. అదే కాకుండా ఇప్పుడు డిపార్ట్మెంట్లో చెడ్డ పనులు చేసేవాళ్ళు ఉంటే డెఫినెట్గా మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం చెప్పడంలో తప్పు లేదు, చెప్పచ్చు కూడా. అంతేగాని మీ ఇటువంటి పదజాలాన్ని ఉపయోగించకుండా ఉంటే బాగుండేది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా మాజీ పోలీస్ అధికారి రెడ్డి గారు చెప్తుంది. ఖచ్చితంగా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళని కించపరిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు కించపరచుకున్నట్టు, ఎందుకంటే ఖచ్చితంగా మీ అందరికీ భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ఇదే పోలీస్ అధికారులపై ఉంటుంది అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. For more videos please watch hashtag.